Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్నాక్స్ గాను లేదంటే డిన్నర్కి, లంచ్కి, రోజులో ఏ టైం తిన్నా కానీ ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే టేస్ట్కి టేస్ట్ అయితే భలే ఉంటుందండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ప్రతి ఇంగ్రీడియంట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రెసిపీకి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇక్కడ మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత పిండిని అయితే కనుక తీసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ పడుతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ టు స్పూన్ వరకు అయితే వామును వేసుకోండి. వాము కాస్త క్రష్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. అలాగే ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ అండి, మనం వంట నూనె ఉంటుంది కదా, దాన్ని వేసుకొని మొత్తం అంతా పిండికి బాగా పట్టేటట్టు ఫస్ట్ అయితే కనుక కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం రెగ్యులర్గా చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. గట్టిగా ఉండాలి, అలాగే పట్టుకుంటే స్మూత్గా పిండి అనేది ఉండాలి. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా పిండిని అయితే కనుక మెత్తగా కలుపుకోవాలండి. అంటే కాసంతసేపు ఇది బాగా నీట్ చేసుకుంటే ఈ పిండి అనేది మనకి కావలసిన స్ట్రక్చర్ అనేది వస్తుంది. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. అలాగే నెక్స్ట్ అయితే కనుక నేను ఇక్కడ ఒక 2 ముల్లంగిలు తీసుకున్నానండి. సొత్తి దుంపలు అంటాం కదా, వాటిని తీసుకొని పైన ఉన్న తొక్కనైతే పీల్ చేసేయండి. ఇది మట్టిలో ఉంటాయి కాబట్టి కాస్త దట్టిగా అనిపించవచ్చు, కానీ తొక్క తీసేస్తే కనుక పైన ఉన్న తొక్కను పీల్ చేసేసిన తర్వాత చాలా నీట్గా ఉంటాయండి. ఇలా మొత్తం అన్నీ పీల్ చేసేసి ఏదైనా తురుముకునేది ఉంటే సన్నగా తురిమేసుకోండి, నేను వీడియోలో చూపించిన విధంగా. ఇలా తురుముతూ ఉండండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తురుము పెట్టుకోవాలి. నేను అన్నింటినీ తురిమేసినాక మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా తురుముకున్న ముల్లంగి తురుమునైతే కనుక ఇలాగా గట్టిగా పిండేయండి. పిండేస్తే మనకి వాటర్ అనేది వస్తుంది. వాటర్ పోతే మనకి ఏంటి హెల్త్ బెనిఫిట్స్ అనుకుంటున్నారా? కానీ ఈ రెసిపీకి వాటర్ ఉంటే మనకి paratha అనేది అంత క్రిస్పీగా రాదండి. అందుకని చెప్పేసి వాటర్ అంతా తీసేసాను. చూస్తున్నారా ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ని వేస్ట్ చేయకండి, ఫిల్టర్ చేసేసి తాగేవచ్చు అనుకునే వాళ్ళైతే కనుక తాగేసుకోండి, లేదంటే సాంబార్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ ఇందులోనైతే కనుక 1 స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులోని ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కనుక ధనియాల పొడి వేసుకోండి, 1 స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక లెమన్ జ్యూస్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ లెమన్ జ్యూస్ కాకుండా ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా అన్నింటినీ వేసుకున్నాక నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలిపేసుకొని దీన్ని కూడా ఒక సైడ్ని పెట్టేయండి. ఇలా మొత్తం స్పైసెస్ అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈలోపే మనకి పిండి అయితే బాగా నాని ఉందండి. ఇలా నాని ఉన్న పిండిని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక తీసుకోండి. తీసుకుని రెగ్యులర్గా మనం చపాతీ ఎలాగైతే రోల్ చేసుకుంటామో అదే విధంగా పొడిపిండి జల్లుకుంటూ చపాతీని అయితే రోల్ చేసుకోండి. మరీ పలుచగా చేసుకోకండి, అలా అని మరీ మందంగా చేసుకోవద్దు. నేను వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత చుట్టువైపులా అయితే కనుక కాస్తంత వాటర్ని అప్లై చేయండి. మనం చేసుకునేటప్పుడు paratha చేసుకునేటప్పుడు విడిపోకుండా వస్తుంది. అలాగే మధ్యలో అయితే ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ముల్లంగిని అయితే కనుక మొత్తం బాగా కలిపేసి పెట్టుకున్నాం కదా స్పైసెస్ అన్నింటినీ, వాటిని అయితే కాస్తంత తెచ్చి నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ పైన అయితే కనుక స్ప్రెడ్ చేసుకోండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తానండి. ఆ విధంగా అయితే కనుక చపాతీని ఫోల్డ్ చేసుకోండి. ఇదే విధంగా చెయ్యాలా అంటే కాదండి, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. కాకపోతే స్టఫింగ్ అనేది లోన ఉండేటట్టు అయితే కనుక చూసుకోండి. ఇలాగ నేను ట్రయాంగిల్ షేప్లో అయితే కనుక ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నానండి. ఫోల్డ్ చేసి పెట్టుకునే లోపే నేను స్టవ్ వెలిగించి ఒక దోశ పెనం పెట్టుకొని దాన్ని అయితే కనుక హీట్ చేశానండి. దోశ పెనం వేడైనాక ఇది వేసుకొని చపాతీ వేసుకొని అటు ఇటు ఆయిల్ లేకుండా ఫస్ట్ అయితే కనుక ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయినాక పైనుంచి కాస్తంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేసినప్పుడు మనకి చపాతీ బాగా పొంగుతూ ఉంటుందండి. ప్రతి చపాతీ ప్రతి paratha పొంగుతుందని అయితే నేను చెప్పలేను, ఎందుకంటే ఎక్కడైనా చిన్న హోల్ పడితే కనుక ఆ paratha అనేది పొంగదు. అదే హోల్ లేకుండా బాగా ఉంటే కనుక అది పొంగుతుందండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక సర్వ్ చేసుకోవడం అండి. Ready to eat. Thank you for watching.